హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి విసిగిస్తున్నారు, సిఓడి ఉందా సిఓడి ఉందా అని. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఆప్షన్ అనేది మేము పెట్టుకోలేదు. మీ వస్తువు ఏదన్నా మీరు ఆర్డర్ చేసుకుంటే కనుక అది మీ ఇంటికి వచ్చిన దాకా మాదేనండి బాధ్యత. మమ్మల్ని నమ్మండి, నమ్మి మీరు ఒక్కసారి నమ్మి పర్చేజ్ చేయండి, తర్వాత మీరే నమ్ముతారు మన ఐటమ్ అనేది ఎలా ఉంటుంది, ఏంది, వీళ్ళు నమ్మకమా కాదా, ట్రస్టా కాదా అనేది తెలుస్తుందండి మీకు కూడా. అలాగే ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో ఇయర్ రింగ్స్ అండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటాయండి. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, గోల్డ్లో చేయించుకున్నారా అని అడుగుతారు. ఇప్పుడు ప్రస్తుతం గోల్డ్ లుక్ ఉన్న పరిస్థితి తెలిసిందే అందరికీ. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదండి. ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది, రూబీ కాంబినేషన్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. స్క్రూ బ్యాక్ చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. స్క్రూ బ్యాక్ అయితే ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదండి. స్టోన్ ఫిట్టింగ్ కూడా లోపలకు ఉంటుందండి. స్టోన్స్ ఓడటం కానీ ఏమీ ఉండదండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. మా నెంబర్ ఒకసారి డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా దిద్దు టైపులో ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. చూడండి, షైనింగ్ కూడా మీకే తెలుస్తుంది, ఇట్లా మెరుస్తుంది చూడండి ఎంత బాగుందో. కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. 7 స్టోన్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదండి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే వైట్ కాంబినేషన్ ఉంటుంది. అచ్చం వైట్లోనే ఉంటుందండి. స్టోన్ కూడా చూడండి ఎలా మెరుస్తుందో. కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. వైట్ స్టోన్ కాంబినేషన్తో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుంది. స్క్రూ కూడా చూసుకోవచ్చండి ఎంత క్వాలిటీగా ఉందో. ప్యూర్ పంచలోహం అని అనటానికి ఇక మీరు ఎటువంటి డౌట్ అయితే లేదండి. ప్యూర్ పంచలోహమే ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చు. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అలాగే మన ఛానల్లో ఆఫర్ అనేది ఉందండి. 1000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో మెట్టెలు కానీ లేదంటే రింగు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. 2000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో గాజులు కానీ పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి ఇట్లా స్టార్ కటింగ్లో ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో ఉంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదండి. ఇది కూడా 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి.
నెక్స్ట్ అండి, మిడిల్లో వచ్చేసరికి దుద్ది కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా స్టోన్ ఫిట్టింగ్ అనేది ఇలా ఉంటుందండి. చాలా బాగుందండి మోడల్ కూడా, కొత్త మోడలు. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. 500 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయో. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్, మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చూడండి ఎంత మెరుస్తున్నాయో. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. 500 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఇది వచ్చేసరికి చూడండి ఇట్లా విస్తరాకు మోడల్లో ఉంటుందండి. వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. 500 పడుతుందండి. 500 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. రూబీ వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. వీడియో స్కిప్ చేయకుండా వినండి ముందు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మేము ఆ ఆప్షన్ అనేది పెట్టుకోలేదండి. ఆ ఆప్షన్ పెట్టుకుంటే వాళ్ళు కొరియర్ వాళ్ళు మాకు అమౌంట్ వేయరండి. అట్లా కూడా కొంచెం చూసాం మేము, అట్లా చాలా నష్టపోయామండి మేమైతే. అందుకని ఆ ఆప్షన్ అయితే పెట్టుకోలేదండి. మీ మీ వస్తువు ఏదైనా సరే మీ ఇంటికి వచ్చిందాక మాదే బాధ్యత అండి, ఎవరైనా గమనించాలి అది మాత్రం. 460 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే వైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక రూబీ చూపించాను కదా, చూడండి ఇదే మోడలు వైట్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. 460 అండి, ఓన్లీ 460 పడుతుంది. అందులో ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. మన ఛానల్లో అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అన్ని that reasonable ప్రైస్లో అయితే ఉంటాయండి. వేరే ఛానల్తో కంపేర్ చేసుకోండి, ఒకసారి చూడండి మన ప్రోడక్ట్ని. ప్రోడక్ట్ నచ్చిందంటే ఇక రెండోసారి కూడా మళ్ళీ రిపీట్ ఆర్డర్లు కూడా మా దగ్గర చాలా ఉన్నాయండి. చాలా మీ ప్రోడక్ట్ నచ్చిందండి రిపీట్ ఆర్డర్లు కూడా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారండి. మమ్మల్ని నమ్మండి ప్లీజ్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియో అని వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చక్కగా షాపింగ్ అనేది చేసేసుకోవచ్చండి ఇంట్లో కూర్చొని. Thank you for watching. Bye అండి.